సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టింది నవరత్నాలు కాదని నవమోసాలు అని తెలుగుదేశం పార్టీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ విమర్శించారు. Guntur జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నవరత్నాలు నవమోసాలు అని ముద్రించిన పుస్తకాల్ని శనివారం పార్టీ నాయకులతో కలిసి నసీర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి సామాజిక వర్గాన్ని జగన్ మోసం చేశారని, నిబంధనలు పెట్టి పథకాలకు తూట్లు పొడిచారని ఫైర్ అయ్యారు.
నవరత్నాలు కావు, నవరత్నాలు కావు, నవరత్నాలు కావు, నవరత్నాలు కావు, నవరత్నాలు కావు. జగన్ రెడ్డి. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా వైసీపీ మేనిఫెస్టో అయినటువంటి నవరత్నాల్లో చేసినటువంటి వాగ్దానాలు కానీ, ఎన్నికల ప్రచార సందర్భంగా రాష్ట్రంలో పాదయాత్ర చేస్తూ రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి వాగ్దానాలు కానీ, తన మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలను నమ్మించి చేసినటువంటి వాగ్దానాలు కానీ, ఈరోజు అధికారం చేపట్టి దాదాపు నలభై ఏడు నాలుగున్నర సంవత్సరాలు కావస్తా ఉంది. రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా తూట్లు పొడుస్తూ, ముఖ్యంగా పేద వర్గాలకు చెప్పినటువంటి అన్ని వాగ్దానాలను కూడా అనేక నిబంధనలు పెడుతూ ఎనభై శాతం తొంభై ఐదు శాతం పూర్తి చేశామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు ఎక్కడ కూడా పదిహేను శాతానికి మించి కూడా ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా చేయనటువంటి పరిస్థితులు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా కొన్ని కార్యక్రమాలు ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా అమ్మఒడి ద్వారా పదిహేను వేలు ఇస్తామని చెప్పి గొప్పగా చెప్పుకున్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు అధికారం చేపట్టిన తర్వాత మొదటి సంవత్సరంలోనే ఇంటికొకరని చెప్పి అబద్ధాలు చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యంగా పేద పిల్లల ఆడపిల్లల పెళ్లిళ్ళ కోసం పెట్టినటువంటి పెళ్లి కానుక ఈరోజు అధికారం చేపట్టిన తర్వాత లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి దానికి కూడా వధూవరుడు ఇద్దరు కూడా పదో క్లాస్ చదువుకొని ఉండాలి, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్లే కావాలని చెప్పి నిబంధనలు పెట్టి తూట్లు పడిచినటువంటి విధానం. కానీ Guntur నగరానికి సంబంధించి అనేక వాగ్దానాలు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి పరిస్థితులు.
ముఖ్యంగా Guntur నగరంలో అరండల్పేట ఆర్ఓబి బ్రిడ్జ్ గురించి పదే పదే చెప్పి ఈ ప్రాంత ప్రజలను మభ్యపెట్టినటువంటి పరిస్థితులు, Guntur తూర్పు నియోజకవర్గంలో నందివెలుగు బ్రిడ్జ్ గురించి తన సభల్లో గొప్పగా చెప్పినటువంటి పరిస్థితులు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వన్ని పూర్తి స్థాయిలో చేస్తానని చెప్పి నగర ప్రజలకు చెప్పినటువంటి పరిస్థితులు కానీ, అంతేకాకుండా Guntur జిల్లాకు సంబంధించి అమరావతి ప్రాంతాన్నే రాజధానిగా పెడతాము, ఇక్కడే నేను ఇల్లు కట్టుకున్నాను అని చెప్పి మభ్యపెట్టినటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు మూడు ముక్కల ఆట ఆడుతూ Guntur జిల్లా ప్రజలకు ఏ విధంగా మోసం చేశారో ఒక్కసారి జిల్లా ప్రజలు ఆలోచించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి నవరత్నాల్లో ఏ ఒక్క కార్యక్రమం కూడా పూర్తిగా నెరవేర్చకుండా అన్ని వర్గాల ప్రజలను, ముఖ్యంగా దళితులకు సంబంధించినటువంటి ఇరవై ఏడు పథకాల్ని పూర్తిగా కాలరాసినటువంటి పరిస్థితులు కానీ, అంతేకాకుండా ఉద్యోగస్తులకు సంబంధించి ఒక వారంలోనే సిపిఎస్ను రద్దు చేస్తామని చెప్పి గొప్పగా చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ఐదు సంవత్సరాలు కావస్తా ఉంది, జీపీఎస్ పేరుతో కొత్తగా నాటకాలు ఆడుతూ ఉన్నారు.